తెలుగు కథాపారిజాతాల శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ చేతి చలువ. ఈ కథ జాగృతి రెండు వేల పన్నెండు దీపావళి కథల పోటీల్లో ఎంపికైంది. రచన పఠనం mrv సత్యనారాయణ మూర్తి. హలో రంగారావు మాస్టర్ అండి, నేను రాజారావునండి, పండిత విల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు రాత్రే మా అమ్మాయి కీర్తన వివాహం. మీరు వచ్చి మీ చలువ చేతితో దంపతుల్ని ఆశీర్వదించాలి. వారం క్రితమే మీకు శుభలేఖ పంపాను, అందే ఉంటుంది. మీరు తప్పకుండా రావాలి మాస్టారు. నమస్కారం, ఉంటానండి. అలాగే వస్తాను అన్నాడు రంగారావు. Thanks అండి వినయంగా చెప్పాడు రాజారావు. ఫోన్ మాట్లాడడం పూర్తయిన రంగారావు మాస్టారి ముఖంలో ఆనంద వీచికలు కదలాడుతూనే ఉన్నాయి. భోజనం వడ్డించమంటారా అని అడగడానికి వచ్చిన పార్వతమ్మ ఆయన్ని చూసి చిరునవ్వు నవ్వింది. అయితే రాత్రికి పెళ్ళికి వెళ్తారన్నమాట. దానికి చిన్నగా నవ్వాడు. చూశావుగా, నేను ఎక్కడ మర్చిపోతానో అని ఫోన్ చేసి మరీ గుర్తు చేశాడు. మార్టేరులో నేను పనిచేసినప్పుడు పండిత విల్లూరు వెళ్ళి పండిత విల్లూరు వెళ్ళి రాజారావుకి అక్షరాభ్యాసం చేయించాను. చదువులో బాగా రాణించాడు. బ్యాంక్ ఆఫీసరుగా విజయవాడలో ఉంటున్నాడు. వాళ్ళ అమ్మాయి పెళ్ళని సొంత ఊరైన పండిత విల్లూరులో చేస్తున్నానని చెప్పాడు. మగ పెళ్లివారిది పక్క గ్రామమే ఆచంట. మొన్న ఆచంటలో తాతారావు వాళ్ళ అమ్మాయి పెళ్లిలో కనిపించినప్పుడు చెప్పాడు రాజారావు, వచ్చే శ్రావణంలో మా అమ్మాయి పెళ్లి ఉంది, మీరు తప్పకుండా రావాలని. ఏం చేస్తాం, శిష్యుల అభిమానం కాదనలేంగా అన్నాడు రంగారావు మాస్టారు. ఏదైనా పెళ్లి శుభలేఖ వస్తే అబ్బే అర్ధరాత్రి ముహూర్తం, నిద్ర ఉండదు, వెళ్ళను అని చెప్పడం, ఆ తర్వాత ఫోన్ వేస్తే తప్పకుండా వస్తానని వాగ్దానాలు చేయడం ఈయనకి పరిపాటే అని నవ్వుకుంటూ, కాళ్ళు కడుక్కురండి, భోజనం వడ్డిస్తాను అని చెప్పి వంటింట్లోకి వెళ్ళింది పార్వతమ్మ. భోజనం అయ్యాక ఒక గంట పడుకున్నారు రంగారావు మాస్టారు. సాయంత్రం అల్పాహారం ముగించి భార్య తయారు చేసిన గిఫ్ట్ ప్యాకెట్ సంచిలో పెట్టుకుని బస్టాండ్కి వచ్చారు. పదిహేను నిమిషాలు గడిచేసరికి నరసాపురం బస్సు రావడం, మాస్టారు ఎక్కడం జరిగింది. కండక్టర్ రాగానే మార్టేరుకి టికెట్ తీసుకున్నారు. ఆర్టీసీ బస్సు మునిపెల్ల నుండి నరసాపురం వైపు ప్రయాణిస్తుంటే మాస్టార్ ఆలోచనలు నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళి గతాన్ని నెమరవేసుకుంటున్నాయి.
రంగారావు మొదటి పోస్టింగు మార్టేరు ప్రాథమిక పాఠశాలలో సహాయ టీచర్గా వచ్చింది. ప్రధానోపాధ్యాయులు సుబ్రహ్మణ్యం గారి దగ్గర బోధనా మెలకువల్ని నేర్చుకున్నాడు. రంగారావు చేరిన రెండు సంవత్సరాలకే సుబ్రహ్మణ్యం గారు పెనుగొండ బదిలీపై వెళ్లడంతో రంగారావుని ప్రధానోపాధ్యాయుడిగా నియమించారు. స్పష్టమైన వాక్కు, గంభీరమైన కంఠస్వరం రంగారావుకి తండ్రి నుంచి సంక్రమించాయి. కొద్ది కాలానికి ఇద్దరు ఉపాధ్యాయులు రంగారావు పాఠశాలలో చేరారు. స్వాతంత్రానికి ముందే పంతొమ్మిది వందల ఇరవైలో మార్టేరులో ఎస్విజి హై స్కూల్ ఉండడం వల్ల మార్టేరు విద్యా కేంద్రంగా రూపుదిద్దుకుంది. రంగారావు పిల్లల పట్ల చూపించే శ్రద్ధ తల్లిదండ్రుల్ని బాగా ఆకర్షించడంతో చాలామంది రంగారావు పాఠశాలలోనే పిల్లల్ని చేర్చేవారు. అక్షరాభ్యాసం కూడా రంగారావు చేతుల మీదుగానే జరిపించేవారు. క్రమేణా రంగారావు మాస్టర్ చేత పిల్లవాడికి అక్షరాభ్యాసం చేయిస్తే వాడి చదువుకి ఢోకా ఉండదన్న విశ్వాసం మార్టేరు చుట్టుపక్కల గ్రామాల్లో బాగా వ్యాప్తి చెందింది. గ్రామ సర్పంచి, మునసుబు, కరణం వంటి పెద్దవారి పిల్లల అక్షరాభ్యాసానికి రంగారావు స్వయంగా వారి ఇళ్లకు వెళ్ళి ఆ తతంగం పూర్తి చేసి వచ్చేవాడు. మిగతా జనాభా పిల్లల్ని స్కూలుకు రమ్మనేవాడు అక్షరాభ్యాసం కోసం. రంగారావు చేతి చొలవ మంచిదన్న నానుడి ఉండడంతో బీదా బిక్కి పాఠశాలకే వచ్చి తమ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించి పిల్లల్ని పాఠశాలలో చేర్చేవారు. మార్టేరులో పనిచేసిన ఇరవై సంవత్సరాలలో కొన్ని వందల మందికి అక్షరాభ్యాసం చేయించిన ఘనత రంగారావుకి దక్కింది. ఆ తర్వాత ప్రమోషన్పై కాకరపర్రు హై స్కూలుకి బీఈడి అసిస్టెంట్గా వచ్చి అక్కడే పదవీ విరమణ చేసి సొంత ఊరు మునిపల్లెలో స్థిరపడ్డాడు. రంగారావుకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్దబ్బాయి బెంగళూరులో ఒక మల్టీనేషనల్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా ఉంటున్నాడు. చిన్నబ్బాయి నిడదవోలులో వ్యాపారం చేస్తూ రోజు మునిపల్లి నుండి వచ్చి వెళుతూ ఉంటాడు. అమ్మాయి హైదరాబాదులో ఉంటుంది. అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఏ బాధల బందీ లేని ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నాడు రంగారావు. మార్టేరులో రంగారావు దగ్గర చదువుకున్న పిల్లలు ఎప్పటికీ ఆయన్ని గుర్తుపెట్టుకుని తమ పిల్లల పెళ్ళిళ్ళకి ఆయన్ని ఆహ్వానించి గౌరవించి పంపుతున్నారు. ఆ క్రమంలోనిదే శిష్యుడు రాజారావు కూతురు పెళ్ళి. కండక్టరు మార్టేర్ మార్టేర్ అని పిలవగానే ఆలోచనల వలయాల నుండి బయటపడి బస్సు దిగారు రంగారావు మాస్టారు. పండిత విల్లూరు మార్టేరుకి మూడు కిలోమీటర్ల దూరం. ఆచంట వెళ్లే దారిలో ఉంది. ఆర్టీసీ బస్సు ఊళ్ళోకి వెళ్ళదు, రోడ్డు మీదే ఆగుతుంది. సెంటర్ నుండి ఓ కిలోమీటర్ దూరం ఉంటుంది గ్రామం. ఆటోలు కూడా పండిత విల్లూరు సెంటర్లోనే ఆగుతాయి. కావాలనుకుంటే మార్టేరు నుండి ప్రత్యేకంగా ఆటో కట్టించుకోవాలి. రంగారావు మాస్టారు ఆచంట వైపు వెళ్లే చోట నిలబడ్డారు బస్సు కోసం. పది నిమిషాలు గడిచాయి, బస్సు రాలేదు. కానీ మాస్టారు ముందు ఒక మోటార్ సైకిల్ వచ్చి ఆగింది.
మాస్టారు బాగున్నారా అని పలకరించిన వ్యక్తిని ఆశ్చర్యంగా చూశారు రంగారావు. నేనండి సుబ్బారావుని. మీరు మార్టేరులో పనిచేస్తున్నప్పుడు నేను ఎస్వీజే స్కూల్లో పనిచేసేవాడిని. రాజారావు కూతురు పెళ్ళికైనా రండి, తీసుకెళ్తాను, నేను అక్కడికే అన్నారు సుబ్బారావు మాస్టారు. బైక్ మీద కూర్చున్నా ఆయన ఎవరో గుర్తుకు రాలేదు రంగారావుకి. సంభాషణల్లో తెలిసింది ఆయన గ్రామర్ సుబ్బారావు అని. రంగారావు మార్టేరులో పనిచేసేటప్పుడు హై స్కూల్ విద్యార్థులకు ఇంగ్లీష్ గ్రామర్ కావాలంటే సుబ్బారావు మాస్టర్ దగ్గరికి ట్యూషన్కి వెళ్ళేవారు. ఎంతో సులభంగా పిల్లలకు అర్థమయ్యే రీతిలో గ్రామర్ చెప్పి వారిలోని భయాన్ని పోగొట్టేవాడు సుబ్బారావు గారు. అప్పటి నుంచి ఆయన పేరు గ్రామర్ సుబ్బారావుగా వాడుకలోకి వచ్చింది. పది నిమిషాల్లో పండిత విల్లూరు చేరుకున్నారు ఇద్దరు. బైక్ దిగగానే సుబ్బారావుతో కరచాలనం చేసి ఆలస్యంగా గుర్తించినందుకు మన్నించమన్నారు రంగారావు మాస్టారు. పర్వాలేదు సార్, మీరే కాదు చాలామంది గుర్తుపట్టకపోవడం కారణం ఇదే. ఏం చేస్తాను, రిటైర్ అయ్యే సమయానికి ముందే ఇది నన్ను వరించింది నవ్వుతూ బట్టతలను చూపించాడు సుబ్బారావు మాస్టారు. ఆయన నవ్వుతో శృతి కలిపారు రంగారావు మాస్టారు. రాజారావు ఇంటి దగ్గర నుండి వీధి చివరి వరకు పెళ్లి పందిరి వేశారు. పందిరి స్తంభాలకు కొబ్బరాకులను చుట్టడంతో వింత అందం చేకూరింది. రంగారావు మాస్టార్ని అల్లంత దూరాన్ని చూసిన రాజారావు పరుగులాంటి నడకతో వచ్చి ఆయనకు పాదాభివందనం చేశాడు. సుబ్బారావు మాస్టార్కి నమస్కరించి ఇద్దరినీ వేదిక వద్దకు తీసుకువచ్చాడు రాజారావు. నూతన వధూవరులిద్దరూ వేదిక మీద మహారాజా కుర్చీల్లో కూర్చుని ఉన్నారు. జంట చూడముచ్చటగా ఉంది. వివాహానికి వచ్చిన అతిథులు వేదికపైకి వెళ్ళి జంటని ఆశీర్వదించి వస్తున్నారు. రాజారావు రంగారావు మాస్టార్ని ఆదరంగా వేదికపైకి తీసుకెళ్లి మైకు చేతిలోకి తీసుకుని మాట్లాడడం ప్రారంభించాడు. మా ఆహ్వానం మేరకు మా అమ్మాయి పెళ్లికి విచ్చేసిన మీ అందరకు హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ రోజున పెద్ద ఆఫీసర్గా ఎదగడానికి కారణం మా రంగారావు మాస్టారే. మార్టేరు నుండి మన ఊరికి వచ్చి నాకు అక్షరాభ్యాసం చేశారు. ఆయన చలువ చేతితో పలక మీద రాసిన అక్షరాలను దిద్ది సరస్వతీ కటాక్షం పొంది పీజీ చేసి బ్యాంక్ ఆఫీసర్గా తొలి ప్రయత్నంలోనే విజయం సాధించాను. కొన్ని వందల మందికి అక్షరాభ్యాసం చేసి వారి జీవితాలు ఆనందమయంగా సాగడానికి కారకులైన మాస్టర్ రుణం ఎన్నటికీ తీర్చలేనిది. ఆ చలువ చేతితోనే వధూవరులిద్దరినీ ఆశీర్వదించమని మాస్టార్ని కోరుతున్నాను. రంగారావు మాస్టారు వధూవరులిద్దరినీ ఆశీర్వదించి తను తెచ్చిన గిఫ్టు రాజారావు కూతురికి అందజేశారు. బంధుమిత్రుల సమక్షంలో రంగారావు మాస్టారికి పట్టుబట్టలు పెట్టి భార్యతో కలిసి పాదాభివందనం చేశాడు రాజారావు.
రంగారావు మాస్టారు పులకించిపోయారు రాజారావు సత్కారానికి. యాంత్రికమైన మాటలు కాకుండా హృదయ లోతుల్లోంచి వచ్చిన రాజారావు పలుకులే తనలాంటి గురువులకు నిజమైన అవార్డు అని గ్రహించారు రంగారావు మాస్టారు. రాజారావు తన బావమరిది కృష్ణమూర్తిని పిలిచి మాస్టారు భోజనం ఏర్పాటు దగ్గరుండి చూసి మార్టేరు తీసుకెళ్లి దింపమని చెప్పి మిగతా అతిథుల్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాడు. కృష్ణమూర్తి రంగారావు మాస్టార్ని, సుబ్బారావు మాస్టార్ని డైనింగ్ హాల్లోకి తీసుకువెళ్ళి ప్రత్యేక శ్రద్ధతో భోజనం పెట్టించాడు. మాస్టార్ కనిపిస్తే ఎక్కడ నమస్కారం పెట్టాలా అని చూడనట్లు మొహం పక్కకు తిప్పుకుని వెళ్ళిపోతున్న శిష్యులున్న ఈ రోజుల్లో చిన్ననాటి గురువును ఈనాటికి తలుచుకుంటూ గౌరవించే రాజారావులు చాలా అరుదని మాస్టర్లిద్దరూ ముచ్చటించుకుంటూ భోజనాలు కానిచ్చారు. పెనుగొండకు చెందిన డాక్టర్ అన్నపూర్ణ సంగీత కచేరీ వీణుల విందుగా సాగుతోంది. ఒక అరగంట సంగీత కచేరీ వద్ద కూర్చున్నారు రంగారావు మాస్టారు. మిత్రులు కనిపిస్తే వారితో మాట్లాడడానికి వెళ్ళిపోయారు సుబ్బారావు మాస్టారు. అతిథులు, బంధువులు దాదాపు రెండు వందల మంది వచ్చారు. అతి కష్టం మీద కృష్ణమూర్తిని పట్టుకుని తనని మార్టేరు పంపే ఏర్పాటు చూడమన్నాడు రంగారావు మాస్టారు. స్థానిక ఎమ్మెల్యే, మండలాధ్యక్షులు రావడంతో పెళ్లి పందిరి యావత్తు జనసంద్రంగా మారిపోయింది. అందరూ విఐపీల వైపే వెళ్ళిపోయారు. రంగారావు మాస్టర్ చేతుకున్న వాచి కేసు చూశారు. టైం ఎనిమిది గంటలయ్యింది. మార్టేరులో ఎనిమిదిన్నరకు నిడదవోలు బస్సు ఉంది. అది మిస్ అయితే ఇంటికి చేరడం చాలా ఆలస్యం అవుతుంది. ఎలాగా అని మదన పడిపోతున్నారు మాస్టారు. ఇంతలోనే ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చాడు. నమస్కారం అండి అయ్యా, మార్టేరులో మిమ్మల్ని దింపమన్నారు కృష్ణమూర్తి గారు, రండి. అతని కేసు చూశారు రంగారావు. మోకాళ్ల వరకు నిక్కరు, మాసిపోయిన పొట్టి చీతల చొక్కా, జీవితంలో ఎన్నో చేదు అనుభవాలను ఎదుర్కొన్న మొహంతో ఎంతో వినయంగా నమస్కరించిన ఆ వ్యక్తిని అనుసరించారు రంగారావు మాస్టర్. ఇందాక విశాలంగా కనిపించిన వీధికి రెండు పక్కల మోటార్ సైకిళ్లు పార్కు చేయడంతో వీధి ఇరుకుగా మారిపోయింది. ప్రజాప్రతినిధులు వచ్చారన్న వార్త తెలియడంతో జనం మాస్టార్ని ఆ వ్యక్తిని రాసుకుంటూ పెళ్లి పందిట్లోకి వెళ్తున్నారు. ఒక అరగంటలో ఎంపీ గారు కూడా వస్తారండి, అప్పుడు మరీ తొడతొక్కిడైపోద్దని మీరు అప్పుడు బయటపడడం చాలా కష్టమండి బాబా, అందుకని ఎప్పుడు తీసుకెళ్తున్నా మిమ్మల్ని అన్నాడు ఆ వ్యక్తి. పక్క వీధిలో ఉన్న రిక్షా దగ్గరకు తీసుకొచ్చాడు మాస్టార్ని ఆ వ్యక్తి. హాయ్, నా పేరు నాగేశండి. నేను చిన్నప్పుడు మీ కాడ కొద్దిగా చదువుకున్నానండి. మా అయ్య మార్టేరు తీసుకొచ్చి మీ చేత అక్షరాలు దిద్దించాడండి అన్నాడు ఆ వ్యక్తి. అతని పేరు నాగేశ్ అని గ్రహించారు మాస్టారు.
నాగేశు రిక్షా హ్యాండిల్కున్న తువ్వాలు తీసి రిక్షా సీటు శుభ్రంగా తుడిచి రంగారావు మాస్టర్ని కూర్చోమన్నాడు. రంగారావు మాస్టారు కుర్చీలో కూర్చున్నాక శ్రీరాముడు గుహుడి పడవెక్కిన తర్వాత కలిగే ఆనందం నాగేశు మొహంలో వ్యక్తమైంది. ఇందాక భోజనాల బల్లకాడ మీకు సాంబారు వడ్డించిన వెంకటలక్ష్మి కూడా మీ కాడే చదువుకుందండి. రాజారావు బాబు మాకంటే రెండేళ్లు బొంగటే మీ కాడ చదువుకున్నారు. ఆ బాబు మాకంటే సీనియర్ అండి, చాలా మంచివారండి. నాలుగేళ్ల కిందట ఈ రిక్షా బండి ఆయనే కొనిచ్చారండి అన్నాడు నాగేశు. నీకెంతమంది పిల్లలు? ఆప్యాయంగా అడిగారు మాస్టారు. ఒక అబ్బాయి అమ్మాయినండి. మా వాడు పుట్టేసరికి మా ఊళ్ళో బడి పెట్టారండి. ఆడికి కూడా మీ సల్లని చేత్తో పలక మీద అక్షరాలు రాయించాలని మార్టేరు వచ్చి అడిగితే మీరు బదిలీ అయిపోయినారని చెప్పారండి. మా ఊళ్ళో మాటారు గారితోనే ఆడికి పిల్లకి చదువు చెప్పించానండి. ఆ అబ్బాయి గుంటూరులో బ్యాంకులో పనిచేస్తున్నాడండి. అమ్మాయి టీసీ ట్రైనింగ్ అయ్యి పాలకొల్లులో పనిచేస్తున్నదండి. ఇద్దరికి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయండి అన్నాడు నాగేశు. నాగేశు మాస్టార్ని మార్టేరు తీసుకొచ్చేసరికి ఆకాశం మబ్బు పట్టి వర్షం కురవడానికి సిద్ధంగా ఉంది. మాస్టారు రిక్షా దిగాక రిక్షా సీటు కింద దాచి ఉంచిన ప్యాకెట్టు చేత్తో తీసుకున్నాడు నాగేశు. బాబో, నన్ను కనికరించి తమరి బట్టలు తీసుకుంటే నా జనమ ధన్యమైపోద్దండి బాబా. మీరు ఈ పెళ్ళికి వస్తారని రాజారావు బాబు చెప్పిన కాడి నుంచి మిమ్మల్ని ఎప్పుడు చూస్తానా అని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశాను. మీ ధర్మమా అని ఐదో తరగతి వరకు చదువుకున్నాను. మీ సల్లని చేతులతో నన్ను దీవించండి బాబా అని బట్టల ప్యాకెట్ రంగారావు మాస్టర్ చేతిలో పెట్టి కళ్ళకి ఆయన కాళ్ళకి నమస్కరించాడు నాగేష్. రంగారావు మాస్టర్లో ఒక్క క్షణం విభ్రమం, ఆనందం ఒకేసారి కలిగాయి. కళ్ళు మూసుకుని భగవంతుని తలుచుకుని నాగేశును చల్లగా ఉండమని ప్రార్థించారు. ఈలోగా నిడదవోలు బస్సు హారన్ వేసుకుంటూ మార్టేరు సెంటర్లో వచ్చి ఆగింది. రంగారావు మాస్టర్ని బస్సు ఎక్కించి మరోసారి నమస్కరించి రిక్షా వైపు కదిలాడు నాగేశ్. బస్సు కూడా సెంటర్ నుండి తన గమ్యం వైపు ప్రయాణించసాగింది. బస్సు సీటులో వెనక్కి వాలి ఆలోచించసాగారు రంగారావు మాస్టారు. తను ఎంతోమందికి అక్షరాభ్యాసం చేశారు. చాలామంది వృద్ధిలోకి వచ్చారు. కానీ అందరూ జీవితంలో సుస్థిరంగా ఎదగలేదు. వయసు పైబడినా బతుకు పోరాటం చేస్తున్నవారు ఉన్నారన్న విషయం ఈరోజే అర్థమైంది. తనది చలువ చేయని అందరూ పొగుడుతుంటే పొంగిపోయాడు. కొద్దిగా గర్వం కూడా కలిగింది. కానీ వాస్తవం కళ్ల ముందు కనిపించడంతో తను ఇన్నాళ్ళు ఎంతటి భ్రమలో జీవిస్తున్నాడో అర్థమయ్యింది. తన చుట్టూ ఉన్నదే ప్రపంచం కాదని, తన చూపు కందని, తనకి తెలియని ప్రపంచం కూడా ఉందన్న కఠిన సత్యం ఎవరెస్ట్ శిఖరంలా ఎదురుగా కనిపించింది.
విద్యార్థులకు పలకపై ఓనమాలు రాసి వాటిని దిద్దించడం తన ఉద్యోగ ధర్మమన్న విస్మయ విషయాన్ని విస్మరించి అదే తన ప్రతిభగా భావించి ఇన్నాళ్ళు ఊహాలోకాల్లో విహరించాడు. తను అక్షరాలు దిద్దించకపోయినా నాగేశు పిల్లలిద్దరూ మంచి ఉద్యోగాలు పొంది జీవితంలో స్థిరపడ్డారు. కానీ తను అక్షరాలు దిద్దించిన నాగేశు ఎదుగు బొదుగు లేకుండా ఉండిపోయాడు. అంటే తన చేతి చలువ అతని జీవితాన్ని ఏమాత్రం ప్రభావితం చేయలేకపోయిందన్నమాట. అంతెందుకు, తన కుటుంబ పరిస్థితి ఏమిటి? తన కొడుకులిద్దరికూ తనే అక్షరాభ్యాసం చేశాడు. బాగా చదివిన పెద్ద కొడుకు బెంగళూరులో మల్టీనేషనల్ కంపెనీకి అసిస్టెంట్ మేనేజర్గా లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు. చిన్న కొడుక్కి చదువు అబ్బలేదు. అతి కష్టం మీద డిగ్రీ అయిందనిపించి ఉద్యోగం దొరక్క నిడదవోలులో ఫ్యాన్సీ షాప్ పెట్టుకున్నాడు. ఇన్ని మైనస్ పాయింట్లు తన దగ్గరుంచుకుని ఎవరైనా పిలిస్తే పెద్ద పండితుడిలా దర్పం ప్రదర్శిస్తూ సన్మానాలు పొంది వస్తున్నాడు. నిజంగా తనకంత అర్హత ఉందా? ఆ భావన రాగానే సిగ్గుపడిపోయారు రంగారావు మాస్టారు. తన సంపాదనలోంచి రూపాయి రూపాయి కూడబెట్టి భక్తి శ్రద్ధలతో తనకి బట్టలు పెట్టిన నాగేషు విశాల హృదయం ముందు తను పెద్ద జీరో అన్న సంగతి ఆయనకు అర్థమైంది. నాగేష్ ఇచ్చిన బట్టల ప్యాకెట్ని హృదయానికి హత్తుకున్నారు. శభాష్, మనిషి అంటే నువ్వే నాగేష్, నా కర్తవ్యాన్ని నాకు గుర్తు చేశావు. కళ్ళజోడు తీసి భుజం మీద కండువాతో కళ్ళమ్మట పెళ్ళుబుకుతున్న ఆనంద బాష్పాలని తుడుచుకున్నారు రంగారావు మాస్టర్. ఇప్పుడు ఆయన మనసు ప్రశాంతంగా తృప్తిగా ఉంది. మునిపల్లి స్టేజీ రాగానే బస్సు దిగి జ్ఞానోదయం పొందిన బుద్ధుడిలా ఇంటివైపు నెమ్మదిగా నడిచారు మాస్టారు. మర్నాడు ఉదయం కాఫీ టిఫిన్లు అయ్యాక నాగేష్ ఇచ్చిన ప్లేటంచు పంచి కట్టుకుని షర్టుపై అతనిచ్చిన కండువా వేసుకుని అలా గుడికి వెళ్ళొస్తానోయ్ అని భార్యకు చెప్పి బయటికి కదిలారు రంగారావు మాస్టారు. ఎప్పుడూ పట్టుపంచే కండువా వేసుకుని ఇవి నా శిష్యుడిచ్చాడోయ్ అని దర్పంగా మిత్రులకు చెప్పే ఈయన ఇదేమిటి ఇలా వెళ్తున్నారు అని ఆశ్చర్యపోయింది పార్వతమ్మ. మధ్యాహ్నం ఒంటిగంట సమయంలో హైదరాబాద్ నుండి ప్లేడరు పరమహంస ఫోన్ చేసి, మాస్టారు మనం కేసు గెలిచాం, ఆస్తి త్వరలో మనకు వస్తుందని రంగారావు మాస్టారుకు చెప్పారు. పదిహేను సంవత్సరాల నుండి హైకోర్టులో నడుస్తున్న కేసు తీర్పు తనకు అనుకూలంగా రావడమే కాక సుమారు యాభై లక్షల ఆస్తి చేతికి వస్తుందన్న ఆనందం ఆయన్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. భార్య లోపల నుండి తెచ్చిన స్వీట్ తిన్నాక, పార్వతి, రేపు మనం ఉదయాన్నే పండితులూరు వెళ్ళాలి, ఒక మానవతామూర్తిని నీకు చూపిస్తాను, భుజం మీది నేత కండువాతో మూతి తుడుచుకుంటూ అన్నారు రంగారావు మాస్టారు. అసలైన చేతి చలువ ఆయనకిప్పుడు పూర్తిగా అర్థమైంది. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.